మాకు వద్దు బాబోయ్ అంటున్న ప్రభాస్ గారి ఫ్యాన్స్, ఓరు బాబు మాకు తగిలిస్తారేంట్రా బాబు అంటున్న NTR గారి ఫ్యాన్స్. అసలు ఏం జరిగిందంటే మన రెబల్ స్టార్ ప్రభాస్ గారు కేజీఎఫ్ అలాగే సలార్ సినిమా ప్రొడ్యూసర్లైన హోంబుల్ పిక్చర్స్ వాళ్ళతో 3 సినిమాలు అయితే సైన్ అయితే చేశాడనమాట. దాంట్లో ఒకటేమో సలారు, ఇంకోటేమో లోకేష్ కనకరాజ్ గారితో తీద్దాం అనుకున్నారు, ఇంకోటి ప్రశాంత్ వర్మ గారితో అయితే తీద్దాం అనుకున్నారు. దాంట్లో సలార్ సినిమా ఆల్రెడీ ఒక పార్ట్ అయితే అయింది, ఇంకోటి అయితే ఉంది. ఇంకా లోకేష్ కనకరాజ్ గారితో సినిమా అయితే ప్రజెంట్ అయితే ఆగిపోయింది. ప్రశాంత్ వర్మ గారిది అయితే అది ఎప్పుడైనా స్టార్ట్ అవ్వచ్చు, అదైతే లైన్లో అయితే ఉందన్నమాట. అయితే రీసెంట్ గానే ప్రభాస్ గారిది రాజాసాబ్ సినిమా అయితే రిలీజ్ అయింది కదా, ఆ సినిమాకి డైరెక్టర్ ఎవరంటే మన మేవరిక్ మారుతి గారు. ఆ రాజాసాబ్ సినిమా రిలీజ్ అయిన తర్వాత ప్రభాస్ గారి ఫ్యాన్స్ దగ్గర నుంచి ప్రతి ఒక్క సినీ ప్రేక్షకుడు కూడా మారుతి గారిని ట్రోల్ చేయని వాళ్ళైతే ఎవరూ లేరన్నమాట. ఏదో ఒక రకంగా ఆ సినిమా రిలీజ్ అయిన దగ్గర నుంచి ఈ రోజు వరకు ఆయన్ని ట్రోల్స్ చేస్తానే ఉన్నారు. అయితే ఇంత నెగిటివిటీ ఫేస్ చేస్తున్న మారుతి గారికి మరొక్కసారి అయితే ప్రభాస్ గారు పిలిచి మరీ అవకాశం ఇచ్చారని, ఆయనకి అండగా నిలబడ్డాడని, ఇంకా హోంబుల్ పిక్చర్స్ వాళ్ళతో 3 సినిమాలు అయితే సైన్ చేశారు కదా, దాంట్లో లోకేష్ కనకరాజ్ గారి సినిమా ప్రాజెక్ట్ ఎలాగ ఆగిపోయింది కాబట్టి ఆ ప్లేస్ లో మారుతి గారికి అయితే అవకాశం ఇచ్చి హోంబుల్ పిక్చర్స్ వాళ్ళనైతే ప్రొడ్యూసర్లుగా పెట్టి ప్రభాస్ గారు అయితే సినిమా చేయడానికి ఒప్పుకున్నారు అనే న్యూస్ ఏదైతే ఉందో నిన్న మార్నింగ్ నుండి తెగ సర్క్యులేట్ అవుతుందన్నమాట. అసలు ఆ న్యూస్ విన్నప్పటి నుంచి ప్రభాస్ గారి ఫ్యాన్స్ అయితే ఏడవాలో నవ్వాలో కూడా వాళ్ళకైతే అసలు అర్థం కావట్లేదు. అసలు ఈ ప్రాజెక్ట్ ఉండకూడదు, అసలు ఏం చేస్తున్నావన్నా, అసలు ఎందుకు ఒప్పుకుంటున్నావు, మరీ అంత మంచితనం ఉండకూడదు, అది ఇది అని వాళ్ళ బాధనైతే వాళ్ళైతే చెప్పుకుంటూ అయితే వచ్చారు. అయితే దీంట్లో ఎంత నిజం ఉంది అనేది అయితే మనం ఇప్పుడైతే మాట్లాడుకుందాం. అసలు ఈ ఆర్టికల్లే ఫేక్ ఆర్టికల్ అనమాట. ప్రభాస్ గారి లైనప్ లో నెక్స్ట్ లైనప్ లో మారుతి గారి సినిమానే లేదు. ప్రభాస్ గారు అసలు మారుతి గారికి ఇంకొక అవకాశం ఇవ్వలేదు. కాబట్టి రెబల్ స్టార్ ప్రభాస్ గారి ఫ్యాన్స్ అందరూ కూడా రిలాక్స్ అవ్వండి. ఇంకొక ఆర్టికల్ ఏంటంటే ప్రభాస్ గారు అయితే హీరో కాదంట, కానీ హోంబుల్ పిక్చర్స్ వాళ్ళతో అయితే మాట్లాడి ప్రభాస్ గారు మారుతి గారితో ఒక సినిమానైతే ప్రొడ్యూస్ చేయమని వాళ్ళనైతే కోరినట్టు కూడా ఒక ఆర్టికల్ అయితే తెగ సర్క్యులేట్ అయింది. దాంట్లో కూడా అసలు ఎటువంటి నిజం అయితే లేదు, అది కూడా ఒక ఫేక్ ఆర్టికలే. ఇంక ఈ రెండు ఆర్టికల్స్ పక్కన పెడితే ఇంకొక ఆర్టికల్ ఏంటంటే మన మారుతి గారు అలాగే యంగ్ టైగర్ NTR గారి కాంబోలో ఒక సినిమా అయితే ఫిక్స్ అయిపోయింది. 2028 నుంచి ఆ సినిమా షూటింగ్ అయితే స్టార్ట్ అయింది. డ్రాగన్ దేవరా 2 షూటింగ్లు అయిపోయిన తర్వాత మారుతి గారి సినిమాలోనే మన NTR గారు అయితే జాయిన్ అయిపోతారనే ఆర్టికల్ అయితే తెగ రుద్దుతున్నారు. దాంట్లో కూడా ఎటువంటి నిజం అయితే లేదనమాట. యంగ్ టైగర్ NTR గారి లైనప్ లో కూడా మారుతి గారు అయితే లేరు. ఈ విధంగా నిన్న పొద్దున్న నుంచి ఈ రోజు వరకు అటు ప్రభాస్ గారి ఫ్యాన్స్ కావచ్చు, ఇటు NTR గారి ఫ్యాన్స్ కావచ్చు, తెగ కంగారు పడిపోయారు అనమాట.
ఎక్కడ మారుతి గారితో సినిమా ఓకే అయిపోద్దా అని. అసలు మారుతి గారు మీరు అలాంటి స్టాండర్డ్స్ అయితే సెట్ చేశారు, అసలు భయపడిపోతున్నారు అనమాట ఫ్యాన్స్, మీతో సినిమా ఎక్కడ ఓకే అయిపోద్దా అని. అసలు దానికి మెయిన్ రీజన్ ఏంటో తెలుసా? రాజాసాబ్ రిజల్ట్ ముమ్మాటికి కాదనమాట. మీరు గుర్తుపెట్టుకుంటే సాహో సినిమా కూడా ఎలాగ డిజాస్టర్ అయితే అయింది. కానీ ఎప్పటికీ కూడా ప్రభాస్ గారి ఫ్యాన్స్ కావచ్చు, వేరే హీరో ఫ్యాన్స్ కావచ్చు, సుజిత్ గారితో సినిమా అంటే ఎప్పుడెప్పుడు స్టార్ట్ అయిద్దా అనే క్యూరియాసిటీ అయితే ఉంటారు. ఆ స్టాండర్డ్స్ అయితే సాహో సినిమాతో ఫెయిల్ అయినప్పటికీ సుజిత్ గారు అయితే అలా అయితే సెట్ చేసుకున్నాడు. ఓజీ సినిమాకి హైప్ ఏ రేంజ్ లో వచ్చిందో మనం అయితే లైవ్ గా అయితే చూసాం. అంటే సినిమా ఫ్లాప్ అయితే డైరెక్టర్ మీద నమ్మకం అయితే పోదో, అసలు ఆ సినిమాకి దానికి సంబంధం లేదనమాట. ఆ సినిమా రిలీజ్ అయ్యే ముందు, ఆ సినిమా రిలీజ్ అయిన తర్వాత ఆ డైరెక్టర్ నడుచుకునే పద్ధతి ఏదైతే ఉంటుందో, ఆయన ఇచ్చే స్టేట్మెంట్స్ ఏదైతే ఉంటుందో, ఈ నెగిటివిటీ అనేది దానివల్ల అయితే వస్తుంది. ఈ రాజాసాబ్ సినిమా విషయంలో సినిమా రిలీజ్ అవ్వకముందు, సినిమా రిలీజ్ అయిన తర్వాత కూడా సగం నెగిటివిటీ చేసింది డైరెక్టర్ గారే. సినిమా రిలీజ్ అవ్వకముందు ఇచ్చిన ఇంటర్వ్యూస్లో అసలు వాళ్ళేమో మన మూర్తి గారు అయితే తికమక్క కాదనమాట, ఒక ఆట అయితే ఆడుకున్నారు మారుతి గారిని. ఆ ఇంటర్వ్యూ ఎప్పటికి చూసినా సరే పిచ్చ నవ్వు అయితే వస్తే అసలు క్లారిటీయే లేదనమాట. హర్రర్ అంటాడు, కామెడీ అంటాడు, హర్రర్ ఫ్యాన్సీ అయిందంటాడు. ఇంకా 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 సినిమా ఎలా వచ్చిందంటే ప్రభాస్ గారికి ప్రతిదీ నచ్చింది అంటాడు, ప్రభాస్ గారికి నచ్చిన తర్వాత ప్రతిదీ రిలీజ్ చేసామంటారు. ఈ విధంగా అయితే ఆయన అయితే సినిమా రిలీజ్కి ముందు అయితే మాట్లాడాడు. ఇంకా ఇంటి అడ్రస్ కూడా పెట్టి ఆయన అయితే సినిమా నచ్చకపోతే ఇంటికైతే రమ్మన్నాడు. తీరా ఇంటికి ప్రభాస్ గారి ఫ్యాన్స్ అందరూ పార్సిల్ అయితే పంపించారనమాట. సినిమా రిజల్ట్ వచ్చిన తర్వాత వాటినైతే ఆయన అయితే తీసుకోవట్లేదు. మరి ఏమైందో, మరి అంత గర్వంగా స్టేజ్ ఎక్కి మీకు సినిమా నచ్చకపోతే, మీకు సినిమా డిసప్పాయింటింగ్ అనిపిస్తే అడ్రస్ చెప్పినోడు మరి అవన్నీ తీసుకోవాలి కదా. ఇంకా ఇంక ఇది పక్కన పెడితే సినిమా రిలీజ్ అయిన తర్వాత ఒక సక్సెస్ మీట్ లాంటిది అయితే ఒకటైతే పెట్టారు. దాంట్లో ఆయన ఏమంటాడంటే, ఈ సినిమా ఒకసారి చూస్తే అర్థం కాదు, ఈ సినిమాలో ఉన్న రైటింగ్ డెప్త్ రెండోసారి చూస్తే అర్థమైద్దని ఆయన అయితే అంటున్నాడు. తీరా కట్ చేస్తే ప్రీమియర్ రేట్ ఏమో 1000 రూపాయలు పెట్టాడు. 1000 రూపాయలు పెట్టి చూస్తే సినిమా అర్థం కాదు, మళ్ళీ ఇంకొక 1000 రూపాయలు పెట్టుకుంటే సినిమా అర్థమైద్దంట. అసలు ఎలాంటి స్టేట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి కామన్ ఆడియన్స్కి నచ్చలేదు, ఫ్యాన్స్కి అయితే అసలు నచ్చలేదు. ఇంకా అంతకు మించి సినిమాలో కొన్ని కొన్ని విఎఫ్ఎక్స్ షార్ట్స్ అయితే టూ వరస్ట్ అనమాట. అంటే ప్రభాస్ గారి ఫేస్ స్వాప్లు ఏవైతే ఉన్నాయో అసలు అవి ఎందుకు పెట్టారో తెలీదు, అసలు అవి చేయాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చిందో కూడా తెలీదు. ప్రభాస్ గారి దగ్గర దగ్గరగా 140 వర్కింగ్ డేస్ అయితే ఈ సినిమాకి అయితే ఇచ్చారు. అసలు 140 వర్కింగ్ డేస్ ప్రభాస్ గారివి ఈ రోజుల్లో దొరకటం అంటే అసలు అది ఎంత అదృష్టం అంటే అసలు మామూలు అదృష్టం కాదు. అలాంటిది అవేమీ వాడుకోకుండా ఫేస్ స్వాప్లు అయితే చేశాడు. ప్రభాస్ గారి ఫ్యాన్స్ కూడా అందుకే నచ్చట్లేదు. రాధేశ్యామ్ సినిమా పోయింది, ఆ డైరెక్టర్ని ఇప్పటివరకు ఎవరు ఏం తిట్టలేదు. సాహో సినిమా పోయింది, ఆ డైరెక్టర్ని ఇప్పటివరకు ఎవరు తిట్టలేదు. కానీ ఆది పురుష్ తీసిన ఓం రౌత్ని, ఈ రాజాసాబ్ సినిమా తీసిన మారుతి గారిని ఎన్ని సంవత్సరాలైనా వేసుకుంటానే ఉంటారు. ఎందుకంటే సినిమా హిట్ అవటం పోవటం అనేది అది జనాల చేతుల్లో ఉంటుంది. జనాలకి సినిమా నచ్చితే ఓకే, సినిమా బాగోకపోతే నచ్చలేదని చెప్తారు. కానీ ఆ సినిమా ప్రజెంట్ చేసే విధానం ఏదైతే ఉందో, ఆ సినిమా అవుట్పుట్ ఏదైతే ఉందో, ఆ రాబట్టుకోవటం ఏదైతే ఉందో అక్కడే డైరెక్టర్ యొక్క పనితనం అయితే తెలిసిద్ది అనమాట. అలా ప్రూవ్ చేసుకున్న వాళ్ళే Saaho cinema director, Radhe Shyam cinema director. Radhe Shyam climax అది రైటింగ్ ఫాల్ట్, అది పక్కన పెడితే ఇంకా ఈ సినిమాలు ఆదిపురుష్, రాజాసాబ్ అయితే అసలు ఆ లుక్స్ అంటే గ్రాఫిక్స్ చేసామని ఈజీగా తెలిసిపోద్ది. ఇంకా ఆదిపురుష్ అయితే బొమ్మలు అది పక్కన పెట్టండి. ఈ రాజాసాబ్లో ఆ ఫేస్ షాప్ అసలు ఎందుకు చేశారు, అది అసలు పర్ఫెక్ట్గా లేకపోతే చాలా ఈజీగా దొరికిపోతారనమాట. అదే జరిగింది. అసలు ఇప్పుడేం చూశారు, ఫిబ్రవరి 6న రాజాసాబ్ సినిమా ఓటీటీలో అయితే రిలీజ్ అయింది. అది రిలీజ్ అయిన తర్వాత ఉంటుందండి మారుతి గారికి నిజంగా ఎన్ని రౌండ్లు పడతాయి అంటే అన్ని రౌండ్లు పడతాయి. అసలు ఇప్పటికే వీడియో సాంగ్స్ రిలీజ్ అవుతుంటేనే వాటిని అయితే పాస్ చేసి ట్రోల్స్ అయితే వేస్తున్నారు ప్రభాస్ గారి ఫేస్ పైన. అంటే అలాంటి అవుట్పుట్ ఆయన ఇన్ని సంవత్సరాల టైం అయితే తీసుకుని అయితే ఇచ్చాడు. అందుకే మారుతి గారికి ప్రభాస్ గారి ఫ్యాన్స్ కూడా సపోర్ట్ చేయకపోవడానికి మెయిన్ రీజన్ అదే, అంతే తప్ప రాజాసాబ్ సినిమా రిజల్ట్ కాదు. అలాగే NTR గారి ఫ్యాన్స్ కావచ్చు, మిగతా ఏ హీరో ఫ్యాన్స్ అయినా కావచ్చు, మారుతి గారితో సినిమా ఓకే అయింది అని భయపడడానికి కూడా రీజన్ అదే అనమాట. సినిమా స్టోరీ వేరు, తీయటం వేరు, అదంతా వేరు. అంటే సినిమాకి ప్రతి ఒక్కరు కష్టపడతారు, ఆ అవుట్పుట్ అనేది ఖచ్చితంగా మన చేతిలో ఉంటుంది. మన చేతుల్లో ఉన్నది మనం కరెక్ట్గా చెయ్యాలి. అది చేసి రిజల్ట్ అనేది మన చేతుల్లో ఉండదు. ఆ సినిమా తీయటం వరకు మన చేతిలో ఉంటుంది తప్ప ఆ రిజల్ట్ అనేది మన చేతుల్లో ఉండదు. ఈ రాజాసాబ్ సినిమా విషయంలో రిజల్ట్ పక్కన పెడితే ఆ తీసే విధానం కూడా మారుతి గారు అయితే హ్యాండిల్ చేయలేకపోయారు. ఆ ఇంటర్వ్యూస్లో కూడా ఏదేదో మాట్లాడారు. ఇవన్నీ అయితే ఆయన మీద నెగిటివిటీ అయితే పెంచేశాయి. మరి ఖచ్చితంగా నెక్స్ట్ ఒక బ్లాక్ బస్టర్ కొట్టి ఈ నెగిటివిటీని తట్టుకుంటాడు, తగ్గిస్తాడని నేనైతే అనుకుంటున్నా. మరి అదన్నమాట మ్యాటర్. ప్రభాస్ గారితో మారుతి గారికి ఇంకో సినిమా లేదు, అలాగే NTR గారికి కూడా మారుతి గారితో ఇంకొక సినిమా అయితే లేదు. ఫ్యాన్స్ అందరూ చాలా హ్యాపీగా అయితే ఉండండి. మరి దీనిపై మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. అలాగే లేటెస్ట్ సినిమా అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.